అనగనగా శరభయ్య, రేణుక అనే భార్యాభర్తలున్నారు. ఒక పల్లెటూరులో వారి జీవనం హాయిగా సాగిపోతుంది. వారికి ఒక కూతురుంది, పేరు రాధిక. రేణుకకు అల్లికలు, కుట్లు పనులు బాగా వచ్చు. ఆ పనులు చేసి కొంత డబ్బు సంపాదించింది. ఒకసారి రేణుక సంతకు వెళ్ళింది. సంతలో ఎన్నో వస్తువులు అమ్మకానికి పెట్టారు. రేణుక సంవత్సరమంతా పనిచేసి కూడబెట్టిన డబ్బుతో కూతురు రాధికకు విలువైన బహుమానం కొనాలనుకుంది. సంత అంతా తిరిగింది రేణుక. కొనదగిన వస్తువు ఒకటి కనిపించలేదు. చీకటి పడుతుంది. ఇంతలో చేతిలో అద్దం పట్టుకుని ఒక అవ్వ కనిపించింది. అరవలేక అరవలేక సన్నని గొంతుతో అరుస్తుంది ఆవిడ. ఆ గోలలో అవ్వ మాటలు ఎవరికీ వినిపించట్లేదు. కానీ రేణుకకి అద్దం ఆకర్షణీయంగా కనబడింది. అక్కడికి వెళ్ళింది రేణుక. రా తల్లి రా, నే చెప్పేది అబద్ధం కాదు. ఇది అన్ని అద్దాల్లాంటి అద్దం కాదు, నన్ను నమ్ము. అద్దంలోకి చూడగానే నీ ముఖం కనిపించదు, నీలో ఏముందో అది కనిపిస్తుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు అద్దం అవ్వను పిలు, ఆవిడ నీకు సాయం చేస్తుంది అని అంది అవ్వ. దీని ఖరీదెంత అని అడిగింది రేణుక. నీ కాడ ఎంతుందమ్మా అని అంది అవ్వ. రేణుక తన దగ్గరున్న డబ్బు చూపించింది ముసలవ్వకు. అవ్వ నవ్వుతూ, సాలు సాలు డబ్బియ్యి, అద్దం తీసుకో అంటూ రేణుక చేతిలోని డబ్బు తీసుకుని అద్దం ఆవిడ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది అవ్వ. రేణుక ఇంటికి చేరుకుంది. మహిమలు ఉన్న అద్దంలో చూసుకుంది. అందులో ఆవిడ ముఖం కనిపించలేదు. ప్రశాంతమైన చిన్న కొలను, చుట్టూ పచ్చని గడ్డి, మంచుతో కప్పబడిన కొండ కనిపించాయి. రేణుకకి చాలా ఆనందం కలిగింది. తన మనసు ప్రశాంతంగా ఉంది, అందుకే అద్దం ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాలు చూపించింది, చాలా అందంగా ఉన్నాయి అని అనుకుంది. అద్దం అవ్వను పిలిచి ప్రశ్నలేమీ అడగాలనిపించలేదు రేణుకకి. రోజులు గడుస్తున్నాయి. రేణుకకి జబ్బు చేసింది. తన సమయం పూర్తయింది అని అనుకుంది. కూతుర్ని దగ్గర కూర్చోబెట్టుకుని ఇలా అంది, రాధిక, నేను ఇంకా ఎక్కువ రోజులు ఉండనమ్మా. నేను పోయిన తర్వాత ఈ అద్దం పారేయొద్దు. దీన్ని నేను నీకిచ్చిన ప్రత్యేక బహుమతిగా దాచుకో. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ అద్దంలోకి చూడు. ఇందులో ఉన్న అద్దం అవ్వ నీకు సహాయం చేస్తుంది అని చెప్పింది. కొద్ది రోజులకే రేణుక చనిపోయింది. శరభయ్య మరొక ఆవిడను పెళ్లి చేసుకున్నాడు. రాధికకు పినతల్లి వచ్చింది. ఈవిడ చాలా ఏడుపుగొట్టు మనిషి. రాధికను కష్టపెట్టడమే పనిగా పెట్టుకునేది. పినతల్లి పోషణలో రాధిక చాలా కష్టాలు అనుభవించేది.
ఒకరోజు రాధిక తల్లి ఇచ్చిన అద్దం తీసి చూసింది. అందులో రాధిక ముఖం కనిపించలేదు. బదులుగా ఒక పెద్ద తుఫాను, పెద్ద పెద్ద చెట్లు గాలికి నేల కొరుగుతున్నాయి. కొమ్మలు విరిగి పడుతున్నాయి. గాలి తాకిడికి విలవిల్లాడుతున్నాయి ఆకులు. తన మనస్థితి అలా ఉందని గుర్తించింది రాధిక. చాలాసేపు ఏడ్చింది. సహాయం చేయమని అడిగింది అద్దమ్మవ్వను. వెంటనే అద్దంలో ఒక బొమ్మ కనిపించింది. అది అద్దమ్మవ్వ ముఖం. అద్దమ్మవ్వ ఇలా చెప్పింది, ఏడవద్దమ్మా, నీకు మంచి రోజులు వస్తాయి త్వరలోనే అని అంది. ఈ మాటలు విన్న తర్వాత రాధిక మనసు స్థిమితపడింది. మనసు కాస్త తేలికపడింది. మామూలు అమ్మాయిగా మారింది. రాధికతో మాట్లాడేందుకు స్నేహితులు లేరు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండేది. అయినా రాధిక సంతోషంగా ఉండేది. పినతల్లికి ఆశ్చర్యం కలిగింది. పినతల్లి రాధికను మరింత బాధించడం మొదలుపెట్టింది. కష్టమనిపించినప్పుడల్లా రాధిక తన గదిలోకి వెళ్ళిపోతుండేది. అద్దం తీసి అవ్వతో మాట్లాడుతూ ఉండేది. కొద్దిసేపటి తర్వాత కొత్తగా ఉత్సాహంగా పని చేసుకుంటూ ఉండేది. రాధిక ఆనందంగా ఉండడం పినతల్లి ఓర్వలేకపోయేది. ఈ పిల్ల సంతోషానికి కారణమేంటి అని మనసులో మదనపడింది. ఒకరోజు రాధిక వెనకే ఆమెకు తెలియకుండా పోయి గదిలో ఏం జరుగుతుందో కిటికీలోంచి చూసింది. రాధిక అద్దంతో మాట్లాడడం చూసింది. చిత్రంగా అనిపించింది పినతల్లికి. రాధిక ఆనందానికి కారణమేంటో అర్థం కాలేదు. ఈ పిల్ల అద్దంతో ఏం మాట్లాడుతుంది? అద్దం సంగతి ఏంటో ముందుగా తేల్చుకోవాలి అని అనుకుంది. ఒకరోజు రాధికకు తెలియకుండా గదిలోకి వెళ్ళి అద్దం వెతికి బయటకు తీసింది. అద్దం చేతిలో పట్టుకుని చూసింది. భయంతో చెమటలు పట్టాయి పినతల్లికి. ఈ మృగంతో మాట్లాడి నన్ను చంపించేటట్లుంది రాధిక. ఈ అద్దంలో ఏదో మహిమ ఉన్నట్లుంది అని అనుకుంటూ భర్త దగ్గరికి పరుగు తీసింది. నీ కూతురికి ఎవరో మంత్రగత్తె సహాయం చేస్తున్నట్లుంది అంటూ భర్త దగ్గర హడావిడి చేసింది. మొదట్లో శరభయ్య నమ్మలేదు. భార్య తనని గదిలోకి లాక్కుపోయి అద్దం తీసి చూపించింది. అద్దంలో మూడుబోయిన చెట్టు కనిపించింది శరభయ్యకి. ఇందులో క్రూరమృగం కనిపించిందన్నావు, నాకు ఈ ఎండిన చెట్టు కనిపిస్తుందేంటి? ఇందులో ఏదో మాయ ఉంది, దీనివల్ల మనకు కీడు జరిగేటట్లుంది అనుకుని భయపడ్డాడు శరభయ్య. రాధికను గట్టిగా పిలిచాడు. రాధిక రాగానే ఇద్దరూ గట్టిగా అడగడం మొదలుపెట్టారు. రాధిక ఉన్న విషయమంతా చెప్పింది. అద్దంలో మాయలు మంత్రాలు ఏమీ లేవు. మా అమ్మ చనిపోతూ నాకు ఈ అమూల్యమైన బహుమానం ఇచ్చింది. అందులో మన ముఖం కనిపించదు, మన మనసు కనిపిస్తుంది.
అమ్మ చూసినప్పుడు నిర్మల ఆకారం, సుందర దృశ్యాలు కనిపించాయి. నేను చూసినప్పుడు తుఫాన్ కనిపించింది. పిన్నమ్మ చూసినప్పుడు క్రూరమృగం, మీకు ఎండిపోయిన చెట్టు కనిపించాయి. మీ ప్రవృత్తిని, మానసిక స్థితిని చూపించింది అద్దం. అందులో మాయ, మంత్రం, మహిమ ఏమీ లేవు. నా మనసుకి కష్టంగా తోచినప్పుడు అద్దంలో చూస్తాను. అద్దం అవ్వ నా కష్టాలను దూరం చేస్తుంది అని చెప్పింది రాధిక. అద్దం వాళ్లకు అలాంటి దృశ్యాలను ఎందుకు చూపించిందో అర్థం చేసుకున్నారు భార్యాభర్తలు. పినతల్లికి తను క్రూరమృగంలా ప్రవర్తిస్తున్నట్లు చూపింది అద్దం. కూతుర్ని పట్టించుకోకుండా ఎండిన చెట్టులా ఉన్నావురా అని శరభయ్యను హెచ్చరించింది. భార్యాభర్తలు అర్థం చేసుకున్నారు. తప్పులు మన్నించమని అద్దం అవ్వను వేడుకున్నారు. పినతల్లి రాధికను ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టింది. శరభయ్య కూతురి పెళ్లి ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు. రాధిక కొత్త పెళ్లి కూతురయ్యేందుకు ముస్తాబయ్యింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.